శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ అభివృద్ధిపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టమైన హామీ ఇచ్చారు. అత్యంత వెనుకబడిన ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. పాతపట్నం ప్రజలు ఎదుర్కొంటున్న రహదారి, విద్యుత్, తాగునీటి సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో కొత్త అభివృద్ధి ప్రాజెక్టులు రానున్నాయని ప్రకటించారు.
ఎప్పుడు ఎవ్వరూ సహాయం చేయనట్టుగా చచ్చిపోయిన వారికి పదిహేను లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వారికి ఇతోధికంగా సహాయం చేశారు. మోడీ గారు రెండు లక్షల రూపాయలు సహాయం చేసి వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా, కష్టం లేకుండా మేము ఆదుకుంటే ప్రతి ఓడు రావడం, మైకు పట్టుకోవడం చంద్రబాబు నాయుడు వల్ల జరిగింది, చంద్రబాబు నాయుడు అజాగ్రత్త వల్ల జరిగిందని ఏదో జగన్మోహన్ రెడ్డి పిచ్చోడు మాట్లాడుతుంటే ఒక అర్థం పర్థం ఉంది. సీనియర్లు ధర్మాన ప్రసాద్, బొత్స సత్యబాబు ఆయన మాట్లాడకపోతే ఈయన పని అయిపోతుందని ఆయన అలాగే మాట్లాడాడు, ఈయన అలాగే మాట్లాడాడు. ఒకవేళ మేము ఇచ్చిన పదిహేను లక్షలు చాలకపోతే ఒక లక్ష రెండు లక్షలు ఎక్కువ ఇవ్వండి అని అడిగితే దానికి అర్థం ఉంది. కానీ దీనికి చంద్రబాబు నాయుడే కారణం, అసమర్థులని సిగ్గు లేకుండా సీనియర్లు మాట్లాడుతుంటే నాకు జాలి కలుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎక్కడా కూడా ఎటువంటి లోటు లేకుండా మీరెవరైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో మంచి పనులు తీసుకొని రండి, అన్ని కూడా చేకూర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడి ప్రజల మధ్యనే ఉండాలనంటే ఉండైనా సరే మీ అందరికీ కూడా న్యాయం చేస్తామని మా మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.